రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర మునుగోడు కాంగ్రెస్ అభ్యర్థి పాల్వాయి స్రవంతి రెడ్డి ఓటమికి దారితీస్తూ ఉంది. దీపావళి ముందు ప్రారంభించాడు, తర్వాత మూడు రోజుల విరామం. ఒకరోజేమో మల్లికార్జున ఖర్గే ప్రమాణ స్వీకారం కోసం ఒకరోజు పోయింది. ఈ భారత్ జోడో యాత్ర నవంబర్ ఎనిమిది దాకా కొనసాగబోతూ ఉంది. తెలంగాణ నుంచి మహారాష్ట్రలో ప్రవేశం. భారత్ జోడో యాత్ర సాకుగా కాంగ్రెస్ అగ్రశ్రేణి నాయకులందరూ తప్పుకుని తిరుగుతున్నారు. మునుగోడు ప్రచారానికి వెళ్ళే నాయకులు కరువయ్యారు. అప్పటికే అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న మునుగోడులో షబీర్ అలీ, మధు యాష్కి గౌడ్ వాళ్ళిద్దరు కూడా తప్పుకున్నారు. మేము ఉమ్మడి మెదక్ జిల్లాలో రాహుల్ పాదయాత్రకు ఏర్పాట్లు చేయాలి అని చెప్పి వాళ్ళు తప్పుకున్నారు. ఇక C L P Bhatti Vikramarka, P C C Revanth Reddy, Uttam Kumar Reddy, Jana Reddy లాంటి అగ్రశ్రేణి నాయకులందరూ కూడా రాహుల్ గాంధీ కంటపడాలి, మేము పనిచేస్తున్నాం అనిపించుకోవటానికి మునుగోడుని పూర్తిగా విస్మరించి భారత్ జోడో యాత్రలో పాల్గొంటున్నారు. దీనివల్ల మునుగోడులో పాల్వాయి స్రవంతికి ఎనలేని నష్టం జరిగింది. ఇక్కడ ఈ భారత్ జోడో యాత్ర చాలా ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం. ఈ భారత్ జోడో యాత్ర జరగకపోతే దీనికి పెట్టిన ఖర్చులో కొంత భాగం అన్నా పాల్వాయి స్రవంతికి ఆర్థిక వనరులు సమకూర్చేవారు. ఆమెకు ఆర్థిక వనరులు లేని కారణం వల్ల ప్రచారంలో వెనకబడిపోయింది. ఆమెను పట్టించుకునే వాళ్ళు లేరు. పో నాయకులు వెళ్ళలేదు, ఏమన్నా సహకారము, ఆర్థిక సహకారమా అది లేదు. ఒక కాంట్రాక్టరు, బడా కాంట్రాక్టరు, రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఇవ్వలేదనే అక్కసుతో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆమెకి సహకరించడంలా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి భువనగిరి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యుడు, ఆయనే ప్రకటన ఇచ్చేశాడు, కాంగ్రెస్ పార్టీ గెలవదు, నేను వెళ్ళి ప్రచారం చేసినా కాంగ్రెస్ పార్టీ గెలవదు, కనుక గెలవని పార్టీకి మనం డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాం, గెలవని పార్టీలో ఎందుకు శ్రమదానం అని ఎవరికి వాళ్ళు భారత్ జోడో యాత్రలో పాల్గొంటున్నారు.
ఇక భారత్ జోడో యాత్ర ఎలక్ట్రానిక్ మీడియాలో, పత్రికల్లో ప్రచారం రాకుండా చేయటం కోసం కేసీఆర్ ఒక మంచి పథకాన్ని రచించాడు. ఒకే దెబ్బకు రెండు పిట్టలని ఎమ్మెల్యేల కొనుగోలనే ఒక నూతన చిత్రాన్ని ఇరవై ఆరు రాత్రి విడుదల చేసి దానివల్ల మునుగోడులో బీజేపీకి ఇబ్బంది కలిగించాలని, పత్రికల్లో టీవీల్లో సమయం లేకుండా అక్కడ జాగా లేకుండా చేసి భారత్ జోడో యాత్ర కవరేజీ లేకుండా చేయాలనే సంకల్పంతో ఈ ఎమ్మెల్యేల కొనుగోలు అనే దాంతో ఎక్కడ చూసినా social media, electronic media, print media అన్నీ కూడా ఎమ్మెల్యేల కొనుగోలు అంశము లేదు మునుగోడు ఉప ఎన్నిక. ఈ విధంగా మునుగోడు ఎన్నిక మూడవ తారీఖు జరిగే వరకు రాహుల్ గాంధీ జరిపే భారత్ జోడో యాత్ర ఎక్కడా కూడా ఎలక్ట్రానిక్ మీడియా లైవ్లు రావటం లేదు, పేపర్లో రంగుల ఫోటోలు రావటం లేదు. ఇదిలా ఉంటే జడ్చర్ల ప్రాంతంలో రాహుల్ గాంధీ ఆ రోడ్డు పక్కన పిల్లల్ని చూశాడు. ఆ పిల్లలు రాహుల్ గాంధీ చూద్దామని వచ్చారు. వాళ్ళు చేతులు ఊపుతున్నారు. చేతులు ఊపుతుంటే వాళ్ళతో ఏమన్నాడంటే, మనం రండి, మనం అంతా కలిసి రోడ్డు మీద పరిగెత్తుదాం అంటే వాళ్ళకి అర్థం కాల. ఏదో చెప్తున్నాడు, భాషలో చెప్తున్నాడు, హిందీలో చెప్తున్నాడు అంటే రేవంత్ రెడ్డి చెప్పాడు, రే ఆయన మిమ్మల్ని మీతో కలిసి పరిగెత్తాడంటారా రోడ్డు మీద, రండి అంటే ఆ పిల్లలు ఉత్సాహంగా రాహుల్ గాంధీతో కలిసి పరిగెట్టడం ప్రారంభించారు. ఈయన పిల్లలతో మాట్లాడుకున్న సంగతి తెలవక వెనకాలండే సెక్యూరిటీ గార్డులు, వెనకాలండే వృద్ధ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళనకు గురయ్యారు. ఏంట్రా పరిగెత్తున్నాడు ఈయన, ఎందుకు పరిగెత్తున్నాడు, ఏమైపోయిందని ఒకంత ఆందోళనకు గురయ్యాడు. ఎందుకంటే అక్కడ మైకులు లేవు, చెబుదామంటే తెలవదు. అమ్మో ఎవరైనా దాడికి వస్తున్నారేమో, ఎవరైనా రాళ్ళు ఇసురుతున్నారేమో, కొడుతున్నారేమో, ఏమైనా హింస హింస జరుగుతుందేమో భయానికి రాహుల్ గాంధీ పారిపోతున్నాడు అనుకున్నాడు. ఒక ఐదు నిమిషాల పాటు ఏం జరుగుతుందో గందరగోళం నెలకొన్నది. సెక్యూరిటీ వాళ్ళు పరిగెత్తున్నారు, పిల్లలు పరిగెత్తున్నాడు, రాహుల్ గాంధీ పరిగెత్తున్నాడు. ఈ పరిగెత్తడం అనేది ఈ తెలంగాణలో ఒక హాస్యాస్పదమైంది. భారత్ జోడో యాత్ర కాదయ్యేది, తెలంగాణ దౌడో యాత్ర. ఇంకా కొంతమంది సోషల్ మీడియాలో వికృతంగా చేసి, చూడు రాహుల్ గాంధీ తెలంగాణ వచ్చి ఈ నాయకులు తగాదా పట్టడం చూసి, ఒకరినొకరు తిట్టుకోవడం చూసి ఆయన త్వరగా పారిపోవాలని తెలంగాణ నుంచి పారిపోతున్నాడని ఆ విధంగా కూడా సోషల్ మీడియాలో హాస్యాస్పదంగా పోస్టులు పెట్టడం జరిగింది. ఒకవేళ మా పరిగెత్తాలంటే పిల్లలతో కలిసి తన వెనుక ఉన్న వాళ్ళకి, సెక్యూరిటీ గార్డులకు, పార్టీ నాయకులకు, శ్రేణులకు చెప్పి, లేదు ఒక మైక్ పెట్టుకోవచ్చు, రోడ్డు మీద మొబైల్ మైక్ పెట్టుకుని ప్రకటన చేయవచ్చు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పిల్లలతో కలిసి పరిగెత్తుతారు రోడ్డు మీద అని ప్రకటిస్తే ఆ గందరగోళం నెలకొనేది కాదు. ఆయన పరిగెత్తుంటే దిక్కుదోచని పరిస్థితిలో అమ్మో రాహుల్ గాంధీకి ఏమైపోయిందో, అసలే ఆ రోజున ఇందిరమ్మని తన పక్కనుండే సెక్యూరిటీ గార్డే పొ పొట్టను పెట్టుకున్నాడు, ఇప్పుడు ఏమైపోతుందో ఏమైపోతుందని ఒకంత గ్రామస్తులు పార్టీ వాళ్ళు కూడా ఆందోళనకు చెందడం జరిగింది. ఇది ఈయన భారత్ జోడో అంటున్నాడు. ముందు తెలంగాణ నాయకుల మధ్య ఉండే విభేదాలు, వాళ్ళు ఎన్ని గ్రూపులు ఉన్నాయో వాళ్ళకి తెలవనన్ని గ్రూపులు ఉన్నాయి, ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. అలాంటి గ్రూపులను ముందు కలపవయ్యా, తెలంగాణ నాయకులను కలిపే ప్రక్రియ తీసుకురా. తెలంగాణ నేతావోంకో జోడో, తెలంగాణ నేతలను వాళ్ళని ఐక్యపరచు అని ప్రజలు, తెలంగాణ ఉండే కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకుంటున్నారు. అయినా ఇప్పుడు భారత్ జోడో ఏంటి? ఈ రాహుల్ గాంధీ తాత ముత్తాత జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ, గాంధీ, మహాత్మా గాంధీతో కలిసి ఆ రోజు జిన్నాతో ఒప్పందం కుదుర్చుకోవటం వల్ల మన అఖండ భారత్ మూడు ముక్కలైపోయింది. ఆఫ్ఘనిస్తాన్ అయింది, పాకిస్తాన్ అయింది, మళ్ళీ పాకిస్తాన్ మనం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇంకో ముక్క చేసాం, బంగ్లాదేశ్ చేసాం. అంటే అసలు మన భారతదేశం అంటే ఆఫ్ఘనిస్తాన్ మనదే, పాకిస్తాన్ మనదే, బంగ్లాదేశ్ మనదే. అటువంటి అఖండ భారతాన్ని ఈ నెహ్రూ వంశమే కదా ఆ భారతదేశం విచ్ఛిన్నం కావటానికి, ముక్కలవటానికి గల కారణమని కొంతమంది మేధావులు ప్రశ్నిస్తున్నారు. కనుక ముందు నీ పార్టీలో వివిధ రాష్ట్రాలలో విడిపోయి ఉన్న నాయకులను వాళ్ళని కలుపయ్యా, నువ్వేమి రాష్ట్రాలను కలపాల్సిన అవసరం లేదు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే నినాదంతో ప్రధానమంత్రి మోదీ ముందుకు సాగుతున్నాడని విశ్లేషకులు, విజ్ఞులు, మేధావులు భావిస్తున్నారు. ఏది ఏమైనా రాహుల్ గాంధీ జడ్చర్ల దగ్గర రోడ్డు మీద పరుగెట్టడం అనేది ఒక మరువలేని ఘట్టం కింద తెలంగాణ ప్రజలు ఎన్నటికీ మరువలేని అంశంగా భావిస్తున్నారు.